ప్రభుత్వ ఆదేశాల ప్రకారం 100 రోజుల కార్యక్రమ కార్యాచరణలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలో పురపాలక సంఘ కమిషనర్ టి మల్లికార్జున ఆధ్వర్యంలో డిపో వెనకాల యాకలక్ష్మి పొలం వద్దకు వెళ్తున్న డ్రైనేజీ నీరును పొలంలోకి వెళ్లకుండా డ్రైనేజీని జేసీబీ సహాయంతో శుభ్రపరచడం జరిగింది. అనంతరం డిపో వెనకాల ట్యాంక్ వాటర్ శాంపిల్స్ను క్లోరినేషన్ టెస్ట్ చేయడం జరిగింది. మరియు 6వ వార్డులోని ఎల్లమ్మ బజార్ రోడ్లో పెట్రోల్ పంపు వద్ద రోడ్లపై ఉన్న గుంతలను మట్టితో పూడ్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో incharge manager Sampathrao, sanitary inspector Balayellam, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డు ఆఫీసర్లు జవాన్ ప్రభాకర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ 100 రోజుల ప్రణాళికల నా పొలంలోకి వచ్చే మురికి కాలువ నీళ్లు రాకుండా మంచిగా చేస్తున్నారు. మాకు పొలంలో నీళ్లు రాకుండా కాలువల మురికి కాలువ నీళ్లు మంచిగా చేస్తున్నారు. మాకు సంతోషం అవుతుంది ఇప్పుడు.